మమ్మీ, నేను పంచ పోతున్నా.
ఆ, చెప్పు. ఫంక్షన్ కా? ఎందుకు నానా?
చికెన్, కేకు,
ఆ, ఆ.
పెళ్లి కూతుర్ని.
చికెను, కేకు, పెళ్లి కూతురు అవన్నీ ఉన్నారా ఫంక్షన్లో?
ఆ, ఆ, అందుకే నేను పోతున్నా.
ఉమ్.
బాగా మంచి రెడీ అవ్వా.
బాగా మంచిగా రెడీ అయినావా?
ఆ.
ఉమ్.
అక్క, అక్క, పెళ్ళికి పోంపా.
ఆ, చెప్పమ్మా. పెళ్ళికి నేను రాలేనమ్మా.
ఎందుకు?
నా ఫేస్ డల్గా ఉంది.
సో ఈ పాద తీసుకున్నా.
ఓ, ఆ ప్రోడక్ట్ తీసుకోవాలా?
ఆ.
ఆ ప్రోడక్ట్ తీసుకుంటే?
ఫేస్ మళ్ళీ బాగా అవుతుంది.
అవునా, సరే ఇవ్వైతే.
ఆ, అక్క, పెళ్ళికి పోంబా.
ఉమ్, ఉమ్.
ఆహా, నేను చెప్పు, పెళ్ళికి పోంబాను.
అరే పెళ్ళికి పోదాం పారా చిన్నోడా. అది రాదంటమ్మా.
ఆ, సో ఈ పాద తీసుకో.
ఆ, సరే బెయ్యి అయితే. చాలు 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 చాలు, బాగా వచ్చింది చాలు.